నమస్తే, నేను Vamsi. Welcome to news chips. ఇక రైతుల ఖాతాల్లోకి 7,000 కోట్లు అనే వార్త ఎప్పుడైతే వినపడిందో అప్పటి నుంచి telangana రైతుల్లో అయితే ఆనందం వ్యక్తమవుతుంది. ఆగస్టులోపే 3 దశల్లో కూడా రుణమాఫీ పూర్తి చేసే దిశగా telangana ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఇది రైతులకు శుభవార్తగానే చెప్పాలి. ఆగస్టులోపే 3 దశల్లో రుణమాఫీ పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి revanth reddy స్వయంగా ప్రకటించారు. ఇక గురువారం సాయంత్రం 4 గంటలకు 7,000 కోట్ల రుణమాఫీ రైతుల ఖాతాల్లో జమ అవుతుందని కూడా చెప్పారు. ప్రతి రైతుకి రుణవిముక్తి చేయాలన్నదే తమ సర్కారు లక్ష్యమని సీఎం రేవంత్ స్పష్టం చేశారు. జూలై నెలాఖరులోపు 1.5 లక్షల వరకు ఉన్న రుణాల మాఫీ జరుగుతోందని కూడా చెప్పారు. ఆగస్టులో 2 లక్షల వరకు ఉన్న రైతు రుణాల మాఫీ చేస్తామని కూడా స్పష్టం చేశారు. రైతు రుణమాఫీపై తమ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని, చిత్తశుద్ధితో ఒకే విడతలో 2 లక్షల రుణమాఫీ చేస్తున్నామని సీఎం రేవంత్ వివరించారు. ఏకమొత్తంలో 2 లక్షల రుణమాఫీ పూర్తి చేస్తున్నామని కూడా తెలిపారు. రైతు ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికే 2 లక్షల రైతు రుణమాఫీ అని, మనం చేస్తున్న మంచి పనిని ప్రజలకు వివరించాలని కాంగ్రెస్ శ్రేణులకు, మంత్రులకు కూడా రేవంత్ పిలుపునివ్వడం గమనార్హం. గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిల్లో కార్యక్రమాలు కూడా నిర్వహించాలని ఆయన పిలుపునిచ్చారు. రుణమాఫీ హామీని నిలబెట్టుకున్నామని సగర్వంగా చెప్పాలని కూడా చెప్పారు. దీనిపై జాతీయ స్థాయిలో కూడా చర్చ జరగాలని అన్నారు రేవంత్. దేశంలో ఏ రాష్ట్రం కూడా ఒకే విడతలో 31,000 కోట్లతో రుణమాఫీ చేయలేదని చెప్పుకొచ్చారు రేవంత్. ఏది ఏమైనా వ్యవసాయంకి ఎంత సాయం చేసినా తక్కువే. నిజంగా ఆ రైతు మట్టిలోకి 5 వేళ్లు వెళ్ళినప్పుడే మనం మన భోజనం చేయగలుగుతున్నాము. స్వేదాన్ని చిందించి సేద్యం చేస్తున్న రైతన్నకు వ్యవసాయం కొట్టుమిట్టాడుతున్న తరుణంలో ఇటువంటి రుణమాఫీలే కాదు, ఇంకా ఎన్నో ప్రోత్సాహకాలు ఖచ్చితంగా అందించాలి. భారతదేశంలో ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నాం, దేశానికి రైతే వెన్నుముక అని. కానీ ఆ వెన్నుముకను ఎప్పుడో ప్రభుత్వాలు కానీ, పాలకులు కానీ, అదేవిధంగా వ్యాపారులు కానీ విరిచేశాం. ఆ రైతు ఇప్పుడు కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. అటువంటి రైతుకు సంక్షేమ పథకాలు అంటే ఇటు రుణమాఫీలతో పాటు ఇంకా అన్ని రాయితీలు అందించడం, వ్యవసాయంలో ఆధునిక విధానాలను తీసుకురావటం, ఇవన్నీ కూడా అవసరం. దానితో పాటు ప్రతిసారి రుణమాఫీ అనే అస్త్రాన్నే ప్రభుత్వాలు ఎంచుకోకుండా రైతుకు గిట్టుబాటు ధర అనేది చాలా ముఖ్యం. సో రైతు పండించే పంటకు గిట్టుబాటు ధర అందించడం, ఏ కాలంలో ఏ పంట వేయటం ద్వారా రైతు అధిక లాభాలు ఆర్జిస్తాడు అనే విషయాన్ని రైతులకు అవగాహన కల్పిస్తే నిజంగా భారతదేశంలో రైతు ఖచ్చితంగా రాజవుతాడనేది మాత్రం వాస్తవం. సో అటువంటి రైతుకు రుణమాఫీల కంటే కూడా వ్యవసాయం చేసే రైతన్నకు వెన్నుదన్నుగా నిలవాలి. ఆయనకు కావాల్సిన పనిముట్లు కానీ, లేదంటే ఎరువులు కానీ, విత్తనాలు కానీ, తర్వాత మార్కెటింగ్ సౌకర్యాలు కానీ, ఇవన్నీ కల్పించడం ద్వారా భారతదేశంలో రైతును రాజుగా మార్చొచ్చు అంటున్నారు ఆర్థిక నిపుణులు. ఏది ఏమైనా ఏ ప్రభుత్వాలైనా కానివ్వండి, రుణమాఫీలు చేసుకుంటూ పోతే మాత్రం ఖచ్చితంగా అది ప్రభుత్వాలకు భారంగానే మారుతుంది, ప్రజలకు భారంగానే మారుతుంది, పన్నులు కట్టే వాళ్లకు అది భారంగానే మారుతుంది. ఇది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. పర్మనెంట్ సొల్యూషన్ని ప్రతి ప్రభుత్వము ఆలోచించాలని మనస్ఫూర్తిగా మనము కోరుకుందాం. ఆ దిశగా వడివడిగా అడుగులు పడాలని ఆశిద్దాం. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.